టాలీవుడ్లో డైరెక్టర్ త్రివిక్రమ్ అంటే ఒక ట్రెండ్ సెట్టర్. అయితే ఆయన సినిమాలకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ సెంటిమెంట్ ఎప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా ఉంటుంది. అదేంటంటే ఆయన తీసిన సూపర్ హిట్లలో మెజార్టీ సినిమాల టైటిల్స్ మొదటి అక్షరం ఆతోనే స్టార్ట్ అవ్వడం. ఈ సెంటిమెంట్ కేవలం యాదృచ్ఛికం కాదు, ఆయన ఫిల్మోగ్రఫీలో అది ఒక యూనిక్ ఐడెంటిటీగా మారిపోయింది.
డైరెక్టర్ త్రివిక్రమ్ ఓ సినిమా మొదలు పెట్టాడంటే ఆ సెంటిమెంట్ గురించి సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తూ ఉంటుంది. త్రివిక్రమ్ సెంటిమెంట్ని స్ట్రాంగ్గా నిలబెట్టిన అతడు, అత్తారింటికి దారేది, ఆ ఆ, అరవింద సమేత వీర రాఘవ, అలవైకుంఠపురంలో లాంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించాయి. ఈ ఆ సిరీస్ టైటిల్స్ ప్రేక్షకులకు సులభంగా గుర్తుండిపోయి సినిమాకు ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయటంలో సక్సెస్ అయ్యాయి. త్రివిక్రమ్ ఆ సెంటిమెంట్ అనేది ఆయన బ్లాక్ బస్టర్ ట్రాక్ రికార్డుకు ఒక సింబల్గా మారిపోయింది. ఒక డైరెక్టర్కు ఇలాంటి సెంటిమెంట్ ఉండటం వల్ల వారి నెక్స్ట్ సినిమాకు బజ్ క్రియేట్ చేయటం చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు మరొకసారి త్రివిక్రమ్ ఆ సెంటిమెంట్ అనేది సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. వెంకటేష్ త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్, టైటిల్ని రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమాకు ఆదర్శ కుటుంబం హౌస్ నెంబర్ ఫార్టీ సెవెన్ అనే క్లాస్ అండ్ మాస్ మిక్స్ టైటిల్ని ఖరారు చేశారు. త్రివిక్రమ్ తన ఆ సెంటిమెంట్ని ఈ టైటిల్తోనూ కొనసాగించడం విశేషం. మరోసారి ఆ సెంటిమెంట్తో సూపర్ హిట్కు ప్లాన్ చేశాడని తెలుస్తోంది.